Hi guys, welcome back to our YouTube channel Happy Vibes and Everything.
Hi అండి, ఇప్పుడు మనం కందిపప్పు టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు కావలసిన పదార్థాలు చూద్దాము. ఇప్పుడు మనము కందిపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ తీసుకోవాలండి. ఇది కందిపప్పు, ఎండుమిరపకాయలు, టమాటా, ధనియాలు, ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, ఆయిల్, వెల్లుల్లి, జీలకర్ర, ఇవన్నీ పదార్థాలు మనం తీసుకోవాలండి. చింతపండు కొంచెము తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు బాణలి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కాక, ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కగానే మనం దాంట్లో ఎండుమిర్చి వేసుకోవాలండి. ఒక ఇరవై ఎండుమిర్చి తీసుకున్నాను నేను. అగోండి, ఎండుమిర్చి బాగా సిమ్ములోనే మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలండి. వేయించుకొని అది ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత కందిపప్పు వేసుకోవాలి. ఇది మంచిగా ఊరి నుంచి వచ్చిన కందిపప్పు అండి, పొట్టుతోనే ఉంది, చక్క చాలా బాగా టేస్ట్ ఉంటుంది. దాంట్లోనే పొట్టు మినప్పప్పు వేసుకున్నాను ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఒక గుప్పుడంతేమో కందిపప్పు వేసుకున్నాను, ఒక రెండు టేబుల్ స్పూన్లేమో మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ ఆయిల్లో సిమ్ములోనే బాగా వేయించుకోవాలండి. మాడకూడదు. సిమ్ములో పెట్టుకొని చక్కగా మంచిగా వేగేలాగా వేయించుకోవాలి. అవి కూడా ఎండుమిరపకాయల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుని మళ్ళీ అందులోనే కొంచెం నూనె వేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న టమాటాలని శుభ్రంగా కట్ చేసి కడిగి కట్ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని ఆయిల్లో ఫ్రై చేసి సిమ్లో పెట్టుకొని సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ బదులు గల్లుప్పు వేసుకున్నాను నేను. గల్లుప్పు వేసుకొని దాన్ని బాగా మగ్గించుకోవాలి ఆయిల్లోనే సిమ్లో. చక్కగా మగ్గుతూ ఉంటాయి, చాలా టైం పడుతుంది. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్నాం దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ధనియాలు, కందిపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేపి పెట్టుకున్నది దాంట్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని రోలుంటే రోట్లో దంచుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా బరక బరకగా మరీ మెత్త పౌడర్ లాగా చేసుకోకూడదు. దాంట్లో వెల్లుల్లి అండి, ఒక వెల్లుల్లి తీసుకున్నాను నేను. అవి పొట్టు తీసేసి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని అదిగోండి ఆ విధంగా మొత్తం కలిపి మిక్సీ పట్టుకోవాలి మనము. మిక్సీ పట్టుకొని చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నానండి మెత్తగా. అదిగోండి ఆ విధంగా ఆ వాటర్ కొంచెం పోసి దాంట్లో కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకొని దాంట్లోనే చింతపండు కూడా వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. బా కొద్దిగా బరకైన పేస్టే చేసుకోవాలి. అదిగోండి ఆ విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. పేస్ట్ చేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదా చూసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ టమాటా మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పెట్టుకోవాలండి. ఇదిగోండి మిక్సీ పట్టుకొని బాగా అదిగోండి ఆ విధంగా వచ్చింది. కావాలంటే మీరు కొంచెం గట్టిగా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి అది ఆయిల్ వేస్ట్ పోకుండా అందులోనే కొంచెం ఆయిల్ వేసాను నేను. టమాటాలు వేయించాం కదా, అందుకే కొంచెం నల్ల నల్లగా ఉంది, దాంట్లోనే వేసాను నేను. వెల్లుల్లి, ఆవాలు, మినప్పప్పు వేసి ఫ్రై లాగా చేసి దాంట్లో మళ్ళీ కరివేపాకు కూడా వేసానండి నేను. అదిగోండి, ఆ విధంగా సిమ్ములో ఫ్రై చేసుకోవాలి మినప్పప్పు ఆవాలన్నీ. కరివేపాకు వేసుకొని అది కూడా చక్కగా వేయించుకొని ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అదిగోండి, వేసుకొని చక్కగా సిమ్ములోనే ఉంచిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో కలుపుకున్నానండి. మిక్సీ పట్టుకోలేదు, ముక్కల్ని పచ్చట్లో వేసుకొని కలుపుకుంటే బాగుంటుందండి. అదిగోండి, తాలింపు వేసుకొని మనం కలుపుకుని ఇంకా మనకి రెడీ అయినట్టేనండి. కందిపప్పు టమాటా పచ్చడి, ఎండుమిర్చి టమాటా పచ్చడి రెడీ అండి. చాలా రుచిగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చూసి నాకు కామెంట్లో చెప్పండి. అదిగోండి, ఆ విధంగా చక్కగా నోరు ఊరిపోతుంది. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది.